మిత్రులారా, ఈరోజు మనం చిలుకూరు బాలాజీ దేవస్థానం దగ్గర నుండి మాట్లాడుతున్నాము. ఈ దేవాలయం ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ పై గత వారం 20-30 మంది దుండగులు వచ్చి దాడి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రంగరాజన్ గారిని పరామర్శించి ఈ దాడిని ఖండిస్తూ కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి మరియు సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ దాడిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రజలు అని చెప్పి మేము మా అభిప్రాయాలను ఇక్కడ చెప్పదలుచుకున్నాం. మనం రంగరాజన్ గారు నివసిస్తున్న ఇంటి ముందే ఉన్నాం. వారితో కలిసి మాట్లాడడం జరిగింది. పోయిన వారము ఒక 20 మంది రామరాజ్యం పేరుతోన వీర రాఘవరెడ్డి ఆధ్వర్యంలో ఒక 20-30 మంది దుండగులు ఆయన ఇంట్లోకి చొరబడి ఆయనను బంధించి అవమానపరిచి బంజేన దాడి చేశారు. ఆ దాడి చేయడమే కాకుండా ఈ దాడిని వాళ్ళు ఇంట్లోకి వచ్చిన విధానాన్ని అన్నీ కూడా పకడ్బందీగా రికార్డ్ చేసి సోషల్ మీడియాలో ఉంచారు. అంటే నేరం చేసేవానికి నేరం చేస్తున్నామని తెలిసి ఆ నేరాన్ని రికార్డు చేసి సోషల్ మీడియాలో పెట్టాడంటే వానికి ఎవరో ఒకరు వెనకాల ఉన్నారనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నేరం చేయాలనుకున్నటోడు అనుకోకుండా చేసింది కాదు, పక్కా కుట్ర ప్రకారము ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారమే వచ్చి దాడి చేశాడు. ఆ దాడి మొత్తం కూడా రికార్డు చేసి ప్రజల ముందు ఉంచాడు నిర్భయంగా. కనుక ఈ దాడిని మనం అందరం ఖండించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే రామరాజ్యం అని చెప్పి రామరాజ్యానికి స్థాపనకు కృషి చేయాలని రంగరాజన్ గారిని కోరడం జరిగింది. అయితే ఈ రామరాజ్యము అంటే భరత వంశస్థులు ఎవరున్నారు, ఇక్ష్వాకు వంశస్థులు ఎవరున్నారు, వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నారా, ఉంటే వారు ఏ గోత్రంలో ఉన్నారు అని అడగడము. ఇక్కడే కాకుండా అనేక దేవాలయాల్లో పూజారులను టార్గెట్గా చేసుకొని ఈ వీరరాఘవరెడ్డి స్థాపించిన రామరాజ్యం అనే సంస్థ వసూళ్లకు కూడా పాల్పడుతుందనే విషయం మనం వారం రోజులుగా సోషల్ మీడియాలో అనేక వీడియోలు చూస్తున్నాం. మరి ఇంత పకడ్బందీగా దాడి చేసి నేరం చేసి ఆ నేరాన్ని రికార్డు చేసి సోషల్ మీడియాలో కొట్టిన వెనుక ఎవరున్నారనే విషయాన్ని మనం ఆలోచిస్తే రామరాజ్యం అని చెప్పి గత 2014 నుంచి బీజేపీ లేదా దాని అనుబంధ సంస్థలు ఆర్ఎస్ఎస్లు మాట్లాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే.
మరి వీళ్ళ వెనుక ఎవరున్నారు? మొత్తం తెలంగాణ పౌర సమాజం కానీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఈ దాడిని ఖండిస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఖండిస్తున్నారు కనుక మేము కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఖండిస్తున్నామని చెప్పి వాళ్ళు పైకి ప్రకటన ఇచ్చినప్పటికీ దీని మూలాలు ఈ వీర రాఘవరెడ్డి యొక్క రామరాజ్యం యొక్క ఈ దాడి చేయడానికి యొక్క మూలాలు మాత్రం ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఉండవనే విషయాన్ని మేము ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే రామరాజ్యము అనేది ప్రజల క్షేమం కోరాలి కానీ రామరాజ్యము అనేది ప్రజలపై దాడి చేయడానికి, ప్రజలను హింసించడానికి కోసమే ఏర్పాటు చేస్తున్నామనే విషయాన్ని ఈ వీర రాఘవరెడ్డి తరఫున చెప్పదలుచుకున్నారా అని మేము అడగదలుచుకున్నాం. దాడి చేయడానికి ఇంకొక ముఖ్యమైన కారణముగా మేము భావిస్తున్నది ఏమిటంటే 2019లో పరస్త్రీ అనే ఒక దళిత యువకుడిని ఈ స్వామిగారు భుజాలపైన మోసుకొని గుళ్ళోకి తీసుకెళ్లిన విషయాన్ని మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఒక ముస్లిం రైతుకి ఒక ఎద్దు కరెంటుతో ఎద్దు చనిపోతే ఇక్కడ గోశాలలో ఉన్నటువంటి ఎద్దును ఇచ్చి వ్యవసాయం చేసుకోమని చెప్పి ఆయన సూచించాడు. అంటే పరమత సహనాన్ని కలిగి ఉండడం రంగరాజన్ గారు చేసిన నేరమా? ఆయన ఈ రకమైన ఉండడాన్ని ఈ మతోన్మాద శక్తులు జీర్ణించుకోలేకపోవడం చేతనే ఈ దాడి జరిగిందని కూడా మేము భావిస్తున్నాం. ఎందుకు అంటే బీజేపీ లేదా ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ శక్తులు ఈ దాడి తర్వాత మేము ఖండిస్తున్నామని చెప్పి ఒకవైపు మాట్లాడుతూ, మరొక వైపు అదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే రాజాసింగ్ ఈ రంగరాజన్ గారు ముస్లింల యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటాడని ఈ సందర్భంగా చెప్పడం అనేది అది దాడిని సమర్థించడమే అవుతుంది తప్ప వ్యతిరేకించినట్టు ఖండించినట్టు కాదు. కనుక ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు రెండు రకాల స్టేట్మెంట్లు ఇస్తున్నారంటేనే ఇది మీరు చేసిన పనిగా ప్రజలు అర్థం చేసుకుంటారని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే పరమతం అన్ని మతాలు గొప్పవే, ఎవరు మతం వాళ్ళకు గొప్పది, దేవుడు అందరికి ఒక్కడే అని చెప్పే రంగరాజన్ గారు ఈ రకంగా దాడి చేయడం అనేది సమంజసం కాదని మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ దాడి చేసేటప్పుడు ఈ వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి చట్టాలను, భారత రాజ్యాంగాన్ని, సిఆర్పిసిని అవమానపరుస్తూ, పోలీసులను తులనాడుతూ అవమానపరుస్తూ అనేక వ్యాఖ్యలు చేశాడు. ఏమంటాడు అంటే, భారత రాజ్యాంగం కాదు రావాల్సింది, మనకు రామరాజ్యం కావాలి. ఈ చట్టాలు, ఈ పోలీసులు, జడ్జులు ఎవరు మమ్మల్ని ఏం చేయలేరు, మేమే అధిపతులము, నిర్ణయ అధిపతులము అని చెప్పి ఇంత బలంగా, ఇంత అవమానకరంగా, ఇంత ధైర్యంగా మాట్లాడే శక్తి ఎవరు ఇచ్చారు ఆయనకు? ఆ ఇచ్చింది మేము అనుకుంటున్నాము. ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క వాళ్ళ యొక్క బలం చేతనే ఈ వీరరాఘవరెడ్డి చేసిన పనిగా మేము భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం.
నమస్కారం. మొన్న దాడి జరిగిన విషయం అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో వచ్చింది కదా. అదే నిజం తెలుసుకోవడం కోసం ఇక్కడ మన పూజారి వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్కడ నిజం ఆయనతో మాట్లాడినాం, నిజ నిదానాలు ఎట్లా అని తెలుసుకున్నాం. జరిగే వాటి గురించి చాలా తెలుసుకోవాల్సిన విషయం ఏంటని అంటే ప్రజలు దీని వెనుక ఎవరు ఉన్నారో అందరు క్లియర్గానే చెప్తారు. అయితే ఇది జరగడం ఏంది అని అంటే రామరాజ్యం కావాలి, రామరాజ్యం అని అంత ధైర్యంగా సోషల్ మీడియాలలో వాళ్ళు చావడానికైనా కూడా చంపడానికైనా కూడా వెనకాడమని అని అంటారు. అంటే వాళ్ళకి కావాల్సింది ప్రజల ప్రాణాలు తీయడమే. వాళ్ళకు మతాల పేరుతో లేపి మనసు వాళ్ళకు ఎందుకని అంటే ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఒకసారి మన టీచర్, గవర్నమెంట్ టీచరు మన మల్లికార్జున అనే ఆయన వ్యక్తి మీద కూడా దాడి జరిగింది. అది కూడా ఆయన చెప్పిన పాఠాలు వ్యతిరేకంగా చెప్తాడని దాడి జరిగింది. అక్కడ పోయి నిజాలు తెలుసుకున్నప్పుడు ఆయన కరెక్ట్గా చెప్పిండు, వాళ్ళదే తప్పైంది. అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మళ్ళా ఒక గవర్నమెంట్ స్కూలు ఆ వార్డెన్ మీద కూడా ఇలానే జరిగింది. వీళ్ళకి కావాల్సింది ఇక్కడ మళ్ళీ ఇప్పుడు పూజారి గారి మీద కూడా అయింది. వాళ్ళకి కావాల్సింది రామరాజ్యం, దేవుడు ఉన్నాడు అనేది వాళ్ళే, లేదు అని కొట్టేది వాళ్ళే, లేదు అంటారు, ఉన్నది అంటారు. అంటే ప్రజలను ఏం చేయాలని వాళ్ళు డిసైడ్ అయ్యిందో మీరే ఆలోచించండి. ఇది అందరు ఆలోచించాల్సిన విషయం, ఇది అందరి సమస్య, ఇది ఒక్కరిది కాదు. ఇవాళ పూజారి గారికి అయింది, రేపు ఇంకా ఎవరికైనా కూడా ఇది అయ్యడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకని అంటే వాళ్ళకి కావాల్సింది ప్రజలను ఎట్లా లొంగదీయి వాళ్ళను ఏదన్నా అంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో కొన్ని గత సంవత్సరాల కానించి వస్తూనే ఉన్నాయి. నడి రోడ్డు మీద ఆడవాళ్ళను రేపులు చేయడం, చంపడము, కాల్చి చంపడం, అంత వాళ్ళకు ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళ రాజ్యం ఎట్లా అక్కడ పరిపాలించారో అట్లనే మన రాజ్యాన్ని కూడా పరిపాలించాలని వాళ్ళు ఇలా చేస్తారని దీనికి అవకాశం ఉంది. ఎందుకని అంటే ఒక పూజారిని కూడా ఈ రోజున వాళ్ళకు ఉంది. వాళ్ళ ఏ దేవుడిని అన్నది, ఏ మతం అన్నది వాళ్ళ ఇష్టపూరితంగా మొక్కుకునే హక్కు వాళ్ళకు ఉంది. దాన్ని కాదు అనే హక్కు నీకెక్కడిది? మా ఇది చేయమని అది చేయమని చెప్పడానికి నువ్వెవరు? మరి ఇది ఎందుకు వీటిని ఖండించలేకపోతాళ్ళు ప్రభుత్వం? ఈ చర్యలు మనం లేటుగా తీసుకునడం వల్లనే ఇలాంటి వాళ్ళు ఒకరికి 10 మంది, 10కి 20 అవుతారు. రేపు జరగబోయే దాడులకు దానికి కారణాలు ఎవరు అని అనుకుంటే మన ప్రభుత్వం అవుతుంది. ఎందుకని అంటే ఇంత విచ్చలవిడిగా సోషల్ మీడియాలలో మేము చంపటానికైనా రెడీ, చచ్చటానికైనా రెడీ అని సోషల్ మీడియాలలో పెట్టి ప్రజలను భయపెట్టిస్తారు అంటే దానికి అర్థం ఏంది? ప్రజలు ఎట్లా ఉండాలి? సాధారణ ప్రజలు ఎట్లా బతుకుతారు? మరి ఎట్లా ఉండగలుగుతారు? ఎట్లా ఉంటారు? పోలీసు వాళ్ళు ఈ రోజున సవాలు చేస్తారు ప్రతి ఒక్కరిని. మన లాయర్లను కానీ, జడ్జిలను కానీ, కలెక్టర్లను కానీ అందరికీ సవాలు ఇసిరేస్తున్నారు. ఈ రోజున ఇంట్లో ఒక వెనక ఇంత పట్టున్న వాళ్ళనే ఇలా చేస్తే మరి ఏం లేని వాళ్ళు ఎట్లా? మరి వీళ్ళ మీద దాడులు జరగటానికే ఇదంతా కారణమని అందరికీ అర్థమయ్యే విధానంగా మేము కూడా చెప్తాను, మీరు కూడా అర్థం చేసుకోండి. ఇదంతా జరగడానికి కారణం ప్రజలకు ఒక కులాలు అంటాల అని చేయడం వలన మతాల మీద లేపుతారు. ఈ మతాలతోని ఎక్కడ దాడులు చేసి ప్రజలను చంపడానికి కోసమే ఇదంతా చేస్తారు అని క్లియర్గా అర్థమవుతుంది. బీజేపీను ఈ ఆర్ఎస్ ఇవి రెండు కలిపి ప్రజలను అన్యాయంగా చంపడానికి కూడా వెనకాడే పరిస్థితి లేదని నేను ఈ తెలియజేస్తాను. ప్రజలందరూ దయచేసి ఒకసారి అందరూ చూడండి, వినండి.
పూజారిపై ముక్కుముడిగా ఓ 30-40 మంది కలిసి దాడికి పూనుకున్నారు. ఆయనను దౌర్జన్యంగా దాడి చేసిండ్రు. కావున అట్టి వ్యక్తులను కఠినంగా శిక్షించాలి. కఠినంగా వెంటనే వాళ్ళని ఇంకా రిమాండ్ చేయని వాళ్ళని ఇంకా రిమాండ్ చేయాలని చెప్పి మా సంస్థ పరంగా మేము ఖండిస్తున్నాము.
అయితే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ఆ ప్రజాస్వామ్యంలో రామ్, రహీం, రాబర్ట్ అనే మతాలకు చెందిన వారు సోదర భావం వలె కలిసిమెలిసి ఉంటారు. అదేవిధంగా మన రంగరాజన్ గారు అలా అందరు వ్యక్తుల పట్ల, అన్ని మతాల పట్ల స్వయం గౌరవంతో, స్వభాభివందనంతో ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఎలాంటి మత కల్లాలు లేవు. ప్రజలందరూ శాంతియుతంగా ఉన్నారు. ఏ మతాలైనా కలిసిమెలిసి బాయ్ బాయ్ హాయ్ హాయ్ అన్నట్టుగా ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్తగా ఎన్నడూ లేని చరిత్రలో ఇక్కడ ఈ ఏరియాలో మత కలహం జరిగింది. అంటే మతాన్ని ప్రేరేపిస్తుర్రు అనేదే కదా ఉద్దేశము. మన భారతదేశంలో హిందూ ధర్మమే గొప్పదని ప్రజలందరూ భావిస్తారు. అలాంటి హిందూ ధర్మానికే దిక్కు లేకుండా ఈ మతం మాత్రం చేస్తుర్రు. గరీబోళ్ళే కదా బడికి గుడికి పోయేది. ఎవరు వస్తారు గుడ్ల పొరత వచ్చేది? గరీబోళ్ళే కదా. మా బతుకులు బాగుపడాలి, మాకు ఆశీర్వాదం పొందాలి. అలాంటి వారికి అర్చకుడిగా ఉన్న సిఎస్ రంగరాజన్ పైన దాడి చేస్తే మాలాంటి దళితులకు, వెనుకబడిన వర్గాలకు ఏం భరోసా ఉంది ఈ భారతదేశంలో, ఈ ప్రభుత్వంలో?
మా పరిస్థితులు ఏంటి? గుడి పెద్ద పూజారి మీదే దాడి జరిగితే మేము ఎక్కడ పోవాలి? మేము ఏ బడికి పోవాలి? ఏ గుడికి పోవాలి? బడికి పోయిన బడి పంతుల మీద దాడి, గుడికి పోయిన గుడి పూజారుల మీద దాడి. మాకు వేరే ఇక మార్గాలు ఏం లేవా? మరి మా పరిస్థితి ఏంది? ఇక మీ రామరాజ్యం రామ సైన్యమే అంటే ప్రజలందరూ చెట్టుకు పుట్టకు మొక్కుకొని జీవించి కాయకష్టం చేసుకునే వాళ్ళకు అవన్నీ తెలియదు కదా. ఎవరు మానాన్ని వాళ్ళు వదిలేయాలి. మీరేం కోఆపరేట్ చేస్తలేరు, ప్రజలకు ఎందుకు అది చేస్తలేరు అని మీరు దాడి చేయడము సరైనది కాదు. ఎందుకంటే మనది స్వతంత్రం, స్వేచ్ఛగా బతికే భారతదేశము. మన రాజ్యాంగం గొప్పది. మన రాజ్యాంగంలో ప్రతి పౌరునికి స్వేచ్ఛ ఉంది, జీవించే హక్కు ఉంది, దేవుని నమ్మే హక్కు ఉంది. మరి ఇప్పుడు దేవుని దగ్గర ఉన్న పూజారినే దాడి చేసిరంటే మరి మాలాంటి వాళ్ళు ఈ రోడ్డు మీద నడిచే అవకాశం ఉందా? పబ్లిక్లోకి వచ్చే అవకాశం ఉందా? ఎట్లా మా పరిస్థితి? అందుకని ప్రజలారా గమనించండి. ఏదో మతం పేరుతోని మత సైన్యంతో ప్రజలపై దాడులు చేస్తున్నారు. గుళ్ళ మీద, బర్ల మీద, ప్రజల మీద, మహిళల మీద, వృద్ధుల మీద, చిన్నపిల్లల మీద దాడి చేస్తున్నారు. ఇదంతా మత కల్లోలమే. కాబట్టి ప్రజలారా గమనించి ఈ వీరరాఘవరెడ్డి వెనకాల ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు అనేదే మనకు మొదటి ప్రధానమైన అంశం. దాని వెనుక ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, బీజేపీ ఉంటేనే ఆయనకు అంత బలం ఉంటుంది తప్ప వేరే ఇంకే బలం లేదు. కాబట్టి ప్రజలందరూ ఖండించి అర్చకుని పైన దాడి చేయడం ఎంత నేరమో అంత నేరం అంతకైనా 10 రెట్లు వాళ్ళకి శిక్ష పడాలి. ఒక్కరు కూడా జైల్లో మంజూరు రావద్దని నేను కోరుకుంటున్నాను. ప్రజలందరూ దీన్ని పోరాడి ఇక్కడ అర్చకునికి న్యాయం జరిగేంత వరకు పోరాడాలని మేము కూడా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర టెంపుల్కు ప్రధాన అర్చకుడు అయినటువంటి సిఎస్ రంగరాజన్ పైన జరిగిన దాడిని మేము కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇందాకనే పూజారి గారిని కలిసి వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఆయన చెప్పే బాధలు చెప్తుంటే ఆయన మీద చంపడానికే వచ్చిందనేది మాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడి వెనుక ఎంతటి వారు ఉన్నా వాళ్ళని వదలకుండా వాళ్ళకు శిక్ష వాడి దగ్గర కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి మేము ఖచ్చితంగా వాళ్ళకు వెన్నుదండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.